Mahesh education for you family మెంబర్స్కి హాయ్. ఈరోజు మనము ప్రభుత్వ జూనియర్ కళాశాల గద్వాల్ నందు ఉన్నాము. ఈ యొక్క గద్వాల్ చరిత్ర ఏంటిది, గద్వాల్ కళాశాల యొక్క పూర్వ వివ వివరాలన్నీ కూడా మన వీరన్న సార్ గారి యొక్క ఇంటర్వ్యూ పూర్తి వీడియో మీకు డిస్క్రిప్షన్ పెడతాను, దాని గురించి చూడండి. కానీ ఈరోజు ఎందుకోసం ఇక్కడికి వచ్చాము, ఏం పరిస్థితి మీద ఇక్కడికి వచ్చాము అంటే అదంతా కూడా నేను చెప్తే బాగోదు. ఆ కళాశాల ప్రిన్సిపల్ సార్ అయినటువంటి ఆ కళాశాలలో విద్యార్థి దశలో ఉంటూ ఆ కళాశాలలోనే ఇప్పుడు ప్రిన్సిపల్గా ఎదిగి అతను చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ వచ్చారు. అంటే అతనుకు అంటే అతని పరిధిలో ఉన్నటువంటి వేలల్లో వరకు చేశారు. కానీ ఇప్పుడు కొన్ని లక్షల్లో అవసరం వచ్చింది. ఎందుకోసం అంటే ఈ కళాశాల యొక్క స్ట్రెంత్ యాక్చువల్గా మూడు వందలు నాలుగు వందలు ఉండాలి, కానీ దానికి డబల్ అయిపోయింది. క్లాస్ రూమ్లు పట్టట్లే, చెట్ల కింద పెడదామంటే వర్షం వస్తుంది, ఇబ్బంది. మళ్ళీ వాళ్ళే మన వాళ్ళు వచ్చి మన వాళ్ళే ఇబ్బంది పెడతారు, మళ్ళీ యూనియన్ లీడర్లు వాళ్ళు వీళ్ళు ప్రెజర్ పెడతారు. సో వాటన్నిటినీ దృష్టిలో ఉంచుకొని సమస్య నా దగ్గరికి కాదు సార్ దగ్గరికి వచ్చింది. సార్ నాతో డిస్కషన్ చేశారు. సో దానికి ఏం పరిష్కారం చేద్దాము, ఏం చేయాలి?
ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నమస్కారం. ముఖ్యంగా నా పేరు గంగిరెడ్డి వీరన్న, ప్రిన్సిపల్ జీజేసి గద్వాల్. అయితే మా స్ట్రెంత్ ఈ రోజుకి పదకొండు వందల నలభై తొమ్మిది మంది, చాలా స్ట్రెంత్ అడ్మిషన్ అయినారు వొకేషనల్లో కానీ జనరల్లో.
బా
అయితే దానికి తగ్గట్టు అకామిడేషన్ చాలా కష్టం ఉంది. కాబట్టి నేను మహేష్ ద్వారా ఎవరైనా దాతలు ముందుకు వస్తే ఒక షెడ్డు ఏదైనా నిర్మించినట్లయితే దాని ద్వారా ఒక క్లాస్ రూమ్ అవుతుంది అనేటువంటిది నా యొక్క చిన్న మనవి.
సార్ ఇంకోటి సార్, మీరు ఎవరైనా అన్నారు కదా, ఆ పదం తీసేసండి సార్. ఎందుకంటే మీరు కానీ ఇంకో కాలేజ్ ప్రిన్సిపల్ కానీ ఇంకో కాలేజ్ ప్రిన్సిపల్ సార్ కానీ మీ చేతి నుంచి నేను చూస్తున్నా సార్, దగ్గర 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 వన్ ల్యాక్ వరకు ఖర్చు పెడుతున్నారు. సో మీరు చదివినారు కాబట్టి మీరు పెడుతున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కాలేజీలో చదివిన వాళ్ళు ఎస్ఐలు ఉన్నారు, గవర్నమెంట్ జాబులు చేస్తున్నారు, వెల్ సెటిల్డ్ ఉన్నారు, వాళ్ళని అడగండి సార్ డైరెక్ట్.
ఈ కళాశాలలో చదివి మంచి మంచి ఉన్నత స్థానాల్లో ఉండే విద్యార్థులకు అందరికీ నా యొక్క మనవి, ఈ కళాశాలకి మీరు మీ ఊరికి కానీ కన్న తల్లికి కానీ చేసినంత పుణ్యం వస్తుంది.
ఎస్
కాబట్టి కళాశాలకి చిన్న చిన్న చాలా నీడున్నాయి. గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఫండ్ రావట్లేదు. కాబట్టి మీ యొక్క సహకారంతో కళాశాల చాలా మనకు మా కాలేజీకి వచ్చేది అంతా బీ పేద విద్యార్థులే కాబట్టి వాళ్ళకు మనం చేయూతనిచ్చినటువంటి వాళ్ళం అవుతాం, అకామిడేషన్ పరంగా కానీ వేరే ఇతరత్రులు కానీ. కాబట్టి ఇక్కడ చదివిన పూర్వ విద్యార్థులందరికీ మరొక్కసారి మనవి చేసుకుంటూ మన మహేష్ Education four you two channel ద్వారా మీ అందరికీ మనవి చేస్తూ మీరందరూ ముందుకు వచ్చి తలా ఒక చేసినట్లయితే మనకు ఈ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ కావడానికి ఆస్కారం ఉంటుందనేటువంటిది. అదేవిధంగా మొన్ననే వాటర్ సమస్య ఉండే, అది ఈ పైపులు చాలా తక్కువగా ఉన్నట్లయితే మా సొంత ఖర్చులతో కొంతవరకు వేయించాం. ఇంకా దాన్ని అదేది మనకు ఇంకా అది డ్రైనేజ్ చేయించాలి, చాలా పనులు ఉన్నాయి. కాబట్టి ఇట్లా చిన్న చిన్న పనులు
చెప్పేసేయండి సార్, చిన్న చిన్న కాలేజీకి ఏమేమి కావాలో అన్నీ చెప్పేసేయండి. ఇది మన ఇల్లు
ఆ విధంగా నడుస్తుంది. కాబట్టి మీ యొక్క దాతల సహకారం ద్వారా ఇంకా పనులు పూర్తి చేయడానికి నా వంతు సహకారంగా చేస్తానని.
సార్. దగ్గర దగ్గర ఎంత ఖర్చు కావచ్చు సార్ ఎస్టిమేషన్?
అదే అంటే ఈ ఈ షెడ్ అయితే దాదాపు వన్ ట్వంటీ వరకు అవుతుంది, లక్ష ఇరవై వేల వరకు.
లక్ష ఇరవై వేలు. ఓకే సార్.
ఇంకా వేరేవైతే ఒక వాటర్ది డ్రైనేజ్ ఒక పదివేలు కావచ్చు,
సార్ టోటల్గా రెండు లక్షలకి సరిపోతుందా సార్?
రెండు లక్షలు పైన వాటర్ కూడా ట్యాంక్ పగిలిపోయింది, టూ ల్యాక్స్.
టూ ల్యాక్స్ అయితే టోటల్ సరిపోతుంది కదా సార్? టూ ల్యాక్స్ చూడండి మన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, ఎందుకంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో దగ్గర దగ్గరగా ఎనిమిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఎనిమిది వేల మందిలో కనీసం ఎనిమిది వందల మంది హెల్ప్ చేసినా కూడా ఈ కళాశాలకు కావాల్సిన వసతులన్నీ కూడా మీరు తీర్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే సారు నేను చెప్పకూడదు కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఫోన్ చేస్తే కూడా అడ్మిషన్ ఇవ్వలే. నేను ఫోన్ చేయకముందే తెలుసు సార్కి అడ్మిషన్ గురించి చేస్తాడని చెప్పేసి అడ్మిషన్లు ఇచ్చారు. ఎందుకంటే ఈ కళాశాలలో సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో కూడా ఉన్నో లేదో కానీ గవర్నమెంట్ కాలేజీలో చూస్తున్నారు లైవ్గా సీసీ కెమెరాలు ఉన్నాయి, డిజిటల్ దాతలే చెప్పేసినాడు.
అది కూడా దాతలే.
వాళ్ళ పేరు చెప్తారా సార్ ఏమనుకోనంటే?
గీత మేడము, మన ఎవరు గోపి,
Geetha madam commerce, Geetha madam commerce.
ఈ కళాశాల lecturer, Gopi sir zoology lecturer.
ఇంకోరు sir Gopi sir zoology lecturer.